Hello friends, నేను చిత్తూరులో ఉన్నాను. ఇక్కడ వర్క్ మీద వచ్చాను. చిత్తూరు గాంధీ రోడ్లో ప్రజలు క్యూలో ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళందరూ భోజనం కోసం లైన్లో ఉన్నారు. ఇక్కడ డబ్బులు తీసుకోకుండా పూర్తిగా ఉచితంగానే మంచి భోజనం పెడుతున్నారు. ఇది జగనన్న ఉచిత క్యాంటీన్ అంట. ఇప్పుడు టైము సుమారు మధ్యాహ్నం ఒంటి గంట అయ్యింది. నగరంలో చాలామంది పేదవాళ్ళు ఒక్క పూట కూడా భోజనం దొరక్క ఆకలితోనే ఉంటారు. అలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఈ జగనన్న ఉచిత క్యాంటీన్ ఆకలిని తీరుస్తుంది. మనం మంచి భోజనం కొనాలంటే మినిమం వంద రూపాయలు పెట్టాలి. ఇక్కడ మంచి భోజనం ఒక్క రూపాయి కూడా పే చేయకుండా పూర్తిగా ఉచితంగా అందిస్తున్నారు. మన రాష్ట్రంలో ఎన్నో నగరాలు, పట్టణాలు ఉన్నాయి. అన్ని నగరంలో ఒక్క పూటకు కూడా భోజనం దొరక్క ఆకలితో ఉన్నవారు ఉన్నారు. మన రాష్ట్రంలో ఎన్నో పార్టీలు ఉన్నాయి. నగరంలో నాలుగు దిక్కులలో నాలుగు పార్టీలు కలిసి ఆకలితో ఉన్నవారికి అన్నం పెడితే వాళ్ళ ఆకలి ఈజీగా తీరుతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి friends. Thank you for watching friends. Bye friends.